Karimnagar CP Abhishek మహంతిపై ఆరోపణలు చేస్తూ 12 పేజీల బహిరంగ లేఖను విడుదల చేశారు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త Jaipal Reddy. Economical offence wing పేరుతో సరైన విచారణ చేయకుండానే తప్పుడు కేసులు పెడుతూ బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ లేఖలో ఆరోపించారు. పోలీస్ కమిషనర్ పెట్టిన కేసుల్లో 20% న్యాయం ఉంటే 80% కేసులు అన్యాయంగా ఉన్నాయని తీవ్రంగా విమర్శించారు. తాను వ్యక్తిగత పనిపై దుబాయ్కి ఫిబ్రవరిలోనే వెళ్ళగా ఏప్రిల్లో తనపై కేసు పెట్టి కేసుకు భయపడి తాను దుబాయ్కి పారిపోయినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపి కేవలం భూ కబ్జా వ్యవహారాలపై మాత్రమే దృష్టి పెట్టి మిగతా అన్ని రకాల నేరాలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. సిపి అభిషేక్ మహంతి తనపై ఎన్ని కేసులు పెట్టినా న్యాయపరంగా ఎదుర్కొంటానే తప్ప కేసులకు భయపడేది లేదని లేఖలో తేల్చి చెప్పారు జైపాల్ రెడ్డి. గతంలో ఇలాంటి కేసులు తాను ఎన్నో ఎదుర్కొన్నానంటూ లేఖలో ఘాటుగా విమర్శించారు ఆయన. జైపాల్ రిలీజ్ చేసిన ఈ బహిరంగ లేఖ ప్రస్తుతం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. karimnagar సిపి అభిషేక్ మహంతికి మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి 12 పేజీల బహిరంగ లేఖ రాశారు. పోలీస్ కమిషనర్గా కాకుండా అభిషేక్ మహంతి ఐపీఎస్ గారికి వ్యక్తిగతంగా లేఖ రాస్తున్నట్టు ఆయన లేఖలో పేర్కొన్నారు. సిపి అభిషేక్ మహంతి ఏర్పాటు చేసిన ఎకనామికల్ అఫెన్స్ వింగ్కి ఏమాత్రం పారదర్శకత లేదంటూ లేఖలో ఘాటుగా విమర్శించారు కొత్త జైపాల్ రెడ్డి. అభిషేక్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఆయన పెట్టిన కేసుల్లో 80% అన్యాయమేనంటూ కుండబద్దలు కొట్టారు. పోలీస్ కమిషనర్ ఏర్పాటు చేసిన ఈఓడబ్ల్యూ వల్ల ఎస్హెచ్ఓలకు ఎలాంటి వాల్యూ లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కేవలం భూ కబ్జాలపై మాత్రమే దృష్టి పెట్టి ముగ్గురు అధికారులతో మాత్రమే పరిపాలన సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన వ్యక్తిగత పేరు ప్రతిష్టలు పెంచుకోవడం కోసమే ఆయన ఇలా వ్యవహరిస్తున్నారని జైపాల్ రెడ్డి లేఖలో పేర్కొన్నారు. తనపై ఏప్రిల్ నెలలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, కేసు పెట్టగానే తాను దుబాయ్ పారిపోయినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని లేఖలో ఆరోపించారు జైపాల్. అయితే తాను అంతకు 2 నెలల ముందుగానే అంటే ఫిబ్రవరిలోనే దుబాయ్ వెళ్ళానని, కావాలంటే పాస్పోర్ట్ చెక్ చేసుకోవచ్చని తెలిపారు. పోలీసు కేసులు తనకు కొత్త కాదని, గతంలో పోలీసులు తనపై పెట్టిన తప్పుడు కేసుకు సంబంధించిన వీడియోలు లేఖతో పాటు రిలీజ్ చేశారు జైపాల్ రెడ్డి. 2018లో చొప్పదండి ఎంపీపీ అవిశ్వాసం సందర్భంగా పోలీసులే తన మిత్రుని గెస్ట్ హౌస్లోని పరుపు కింద సెల్ ఫోన్, ప్రామిసరీ నోట్లు పెట్టి అవి దొరికినట్లుగా స్వాధీనం చేసుకుని తనపై తప్పుడు కేసులు పెట్టారని వీడియో ఎవిడెన్స్లు రిలీజ్ చేశారాయన. ఇప్పుడు కూడా అలాంటి కుట్రలే తనపై చేసే ప్రమాదం ఉందని లేఖలో అనుమానం వ్యక్తం చేశారు జైపాల్. అయితే పోలీసులు తనపై ఎన్ని కేసులు పెట్టినా న్యాయపరంగా ఎదుర్కొంటానన్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ భయపడేది లేదని లేఖలో ఘాటుగా జవాబిచ్చారు జైపాల్ రెడ్డి.
ఇదిలా ఉంటే సిపి అభిషేక్ మహంతికి మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి రాసిన బహిరంగ లేఖ ఉమ్మడి karimnagar జిల్లాలో సంచలనం సృష్టిస్తుంది. అటు పోలీసు వర్గాల్లోనూ ఇటు మీడియా సర్కిల్లోనూ ఎవరి నోట విన్నా జైపాల్ రెడ్డి రాసిన బహిరంగ లేఖ గురించే చర్చించుకుంటున్నారు. మరోవైపు సామాన్య జనాల్లోనూ ఇదే హాట్ టాపిక్గా మారింది. కొత్త జైపాల్ రెడ్డి రాసిన బహిరంగ లేఖపై సిపి అభిషేక్ మహంతి ఎలా స్పందిస్తారోనన్న ఆసక్తి జనాల్లో నెలకొని ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.